ఈ బావి నీటికి ఆయుర్వేద శక్తి ఉందా లేక ఏంటి? ఈ బావి నీరు తాగితే చర్మ వ్యాధులు మటుమాయమవుతున్నాయని ఆ గ్రామ ప్రజలు చెప్తున్నారు. ఏంటి ఆ బావి, ఎక్కడ ఉంది, ఏంటి ఆ గ్రామం అనుకుంటున్నారా? అయితే ఈ ప్రత్యేక కథనాన్ని పూర్తిగా చూడండి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గం పరిధిలోని చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని చుండెలక బావి. ఈ బావి నీరును ఆది లేక గురువారాల్లో సందర్శించి బావి నీరును సేవించిన, స్నానం చేసిన చర్మ వ్యాధులు మటుమాయమవుతున్నాయని ఆ గ్రామ ప్రజలు చెబుతున్నారు. తెలంగాణ రాష్ట్రమే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా చర్మ వ్యాధులు మటుమాయం కాని వారు మొండి చర్మ వ్యాధులను నయం చేసుకునేందుకు ఈ బావిని ఆశ్రయిస్తున్నారని ఆ గ్రామ ప్రజలు చెబుతున్నారు. గత కొన్ని ఏళ్ల పాటుగా ఈ బావి నీరును సేవిస్తూ అనేక మంది తమ చర్మ వ్యాధులు నయం చేసుకున్నారని చెబుతున్నారు. వేములవాడకు 18 కిలోమీటర్ల దూరంలో కోరుట్ల వేములవాడ రహదారి మీదుగా చందుర్తి మండలం మల్యాల గ్రామం ఉందని, ఈ గ్రామంలో ఫ్రీగానే ఈ బావి నీరును చర్మ వ్యాధులకు సంబంధించిన బాధితులకు అందిస్తున్నామని గ్రామ ప్రజలు చెబుతున్నారు.